ఈరోజు ఉదయాన్నే స్కూల్కి పిల్లలకి ఏ వంటకం ఏ వంటకం చేస్తున్నానో చూడండి. మునగాకు తాలింపు, పెరుగు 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 కలిపి అన్నం పంపిస్తాను. మునగాకు తాలింపు చేస్తాను చూడండి. మునగాకు తాలింపు ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ మునగాకు తీసుకొచ్చుకోవాలి. ఇలా ఇలా వలవాలి. మునగాకులోకి కావాల్సిన పెసరపప్పు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డలు, కొత్తిమీర అవన్నీ కావాలి.
నీ గొంతు కూడా తెలుస్తుంది.
ఒక పక్క అన్నం ఉడుకుతుంది, పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి. పాపలకి ఒక పక్క అన్నం ఉడుకుతుంది, ఒక పక్క మునగాకు తాలింపు చేయడానికి ఫస్ట్ పెనం పెట్టాలి. తగినంత నూనె వేయాలి. తగినంత నూనె వేయాలి. ఇది
తీసు.
మునగాకు తయారు చేసేదానికి ఆవాలు ఫస్ట్ పెనం పెట్టాలి. ఫస్ట్ పెనం పెట్టాలి, ఆవాలు వేయాలి. ఆవాలు బాగా వేగనించి కొంచెం పచ్చెనపప్పు వేయాలి. చూడండి, పచ్చెనపప్పు వేయాలి కొంచెం.
తిరిగినట్టు వీడియో చేసి.
తర్వాత పెసరపప్పు వేయాలి. చూడండి, బాగా చూడండి. ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే పరుగు పందెంలాగా పని చేసుకోవాలి. లేకపోతే పిల్లలు వెళ్ళే టయానికి వంటలు అవ్వవు. ఇదిగో తర్వాత మునగాకు వేస్తున్నా చూడండి.
వస్తుంది
నీళ్ళు నీళ్ళు మునగాకు వేసాను చూడండి పిల్లలకి. ఒక పక్కన అన్నం తయారవుతుంది. అట్టే అట్టేసరి పెట్టాను, అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు చేయాలి. కొంచెం సాల్ట్ వేయాలి, తగినన్ని నీళ్ళు వేయాలి, తగినన్ని నీళ్ళు వేయాలి. కొంచెం సాల్ట్. మా పిల్లలు అసలు ముందోడే కానీ రెడీ అవ్వరు. తగినన్ని నీళ్ళు వేయాలి. చిటికెడు పసుపు వేయాలి. తర్వాత నెక్స్ట్
చిటికెడు పసుపు.
సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయాలి. చూడండి,
కారం
ధనియాల పొడి అవన్నీ తీసుకోరా. చూడండి ఎలా తయారు చేస్తున్నామో. అన్నం రెడీ అయిపోయింది. అన్నం రెడీ అయిపోయింది. పిల్లలకి ఇంకా బాక్స్కి తయారు బాక్స్ పెట్టాలి. తాలింపు అయిపోయిన వెంటనే బాక్స్ రెడీ చేసి ఏడున్నరకు అలా పిల్లల్ని పంపించేయాలి. చూడండి,
ధనియాల పొడి,
మునగాకు తాలింపులోకి ధనియాల పొడి,
పిడికెడు
కొంచెం ధనియాల పొడి,
పిడికెడన్ని
పిడికెడు శనగపప్పు, కొంచెం తెల్లగడ్డ కొంచెం తెల్లగడ్డ వేయాలి. వేలి వేసిన తర్వాత మెత్తగా త మెత్తగా దంచాలి. చూడండి, మెత్తగా దంచాలి.
తెచ్చి ఫోన్ చేయకు.
చూడండి, బాగా వేగనీయాలి. బాగా వేగుతుంది చూడండి. బాగా వేగనిచ్చి, పిల్లలు కదా తగినంత కారం కొంచెమే వేసుకోవాలి. పెద్దవాళ్ళైతే ఎక్కువ కారం తింటారు, పిల్లలు కదా కొంచెం టీ స్పూన్ అంత కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా వేగనిచ్చాలి. బాగా వేగనిచ్చాలి. వేగి వేగిన తర్వాత ఇప్పుడు మనం మసాలా దినుసులు దంచాము కదా, ధనియాలు, శనగపప్పు, తెల్లగడ్డ మిక్సీ దంచాము కదా, ఈ పొడిని దాంట్లో చల్లాలి. చూడండి చూడండి రెడీ అయిపోయింది. మునగాకు తాలింపు రెడీ అయిపోయింది పిల్లలకి.
చూడండి, అన్నం రెడీ అయిపోయింది. అన్నం రెడీ అయిపోయింది. మునగాకు మునగాకు చూడండి, వావ్ ఎంత సూపర్గా ఉందో. ఉదయాన్నే పిల్లలకి మునగాకు తాలింపు చేసి పెట్టిన దాని వలన పిల్లక పిల్లలకి పిల్లలకి కంటి చూపు మెరుగవుతుంది మరియు ఆరోగ్యంగా ఉంటారు. ఫ్రెండ్స్ చూడండి, అన్నము, మునగాకు తాలింపు, పెరుగు మా పిల్లలకి పంపించడం జరుగుతుంది. ఇంకా చూడండి, బ్యాగులు ఎక్కడే అక్కడే ఉన్నాయి. మా పిల్లలు ఇంకా లేవలేదు. మా ఫోన్ అయితే సరిగా లేదు, వీడియో సరిగ్గా రావట్లేదు. చూడండి, మునగాకుతో తాలింపు ఎంత స్పైసీగా ఉందో. మునగాకు తాలింపుని పిల్లలకి పంపిస్తాను. ఉదయాన్నే లేయాలి, పిల్లలకు పంపించాలి, రెడీ చేయాలి. మనం చేసి లే పాప పాప లేండి లేండి అంటే ఎప్పుడుకో లేస్తారు వాళ్ళు. మా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends.